రోడ్డు పూర్తి కావాలి. లేకుంటే ప్రజలు మేము వచ్చి ఎమ్మెల్యే ఒకసారి వచ్చి టెంకాయ కొట్టిపోయిన తర్వాత గత ప్రభుత్వంలో టెంకాయ కొట్టే ఎమ్మెల్యేలు, ఈ ప్రభుత్వంలో టెంకాయ కొట్టే ఎమ్మెల్యేలు కాదు, పని పూర్తి చేసే ఎమ్మెల్యేలు. అందుకే చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఇది పూర్తి కావాలి. ముప్పై ఒకటో తేదీ లోపల సీసీ రోడ్డు వార్ ఫుటింగ్లో కంప్లీట్ చేయండి. అదేవిధంగా నీళ్ళ సమస్య చెప్పారు, విన్నాం. ఇప్పుడే నేను మీరు చెప్తానే నేను ఎస్సీతో మాట్లాడినా, కనెక్షన్ ఇస్తామన్నాడు. కనెక్షన్ ఇస్తామని చెప్పినాడు. పండగ ఉంది, మూడు రోజులు సెలవులు ఉన్నాయి. పండగ అయిన తర్వాత ఇంటర్ కనెక్షన్ ఒకటి ఇచ్చేస్తే మీకు నీళ్ళ సమస్య ఉండదు. అదేవిధంగా నీళ్ళ సమస్యకు కూడా శాశ్వత పరిష్కారం తీసుకొని వస్తాను. ఇప్పుడు ఒకటో డివిజన్ పాత కడప పోయినాం, అక్కడ పర్మనెంట్గా ట్యాంక్ కట్టించినాం. ఆ మూడు నాలుగు పల్లెలకు కూడా పర్మనెంట్గా ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వచ్చే విధంగా గతంలో అప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు శాంక్షన్ చేయించిన పని గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేయలేకపోయినారు. మనం వచ్చిన తర్వాత వెంటబడి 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 ఆ పనిని పూర్తి చేయించినాం. అదేవిధంగా మీకు కూడా ఒక్కొక్క సమస్యను తీర్చుకుంటా పోతాం. డబ్బులు కూడా కావాలి కదా. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో అప్పులన్నీ చేసేసి ఖజానా నైపే చేసి పోయినాడు. ఇప్పుడు డబ్బులు లేవు. ఎన్ని ఇబ్బందులు పడి ఎన్ని చోట్ల నుంచి రాష్ట్ర ప్రభుత్వము వేరే బ్యాంకుల నుంచి అప్పు తీసుకొని వచ్చి ఇట్లా పనులన్నీ చేపిస్తూ ఉన్నాం. మీరు కూడా అర్థం చేసుకోవాలా పరిస్థితులు ఏంది. ఒక పక్క నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం, పిల్లలు చదువు.